Jai bheem, jai insan. సభాధ్యక్షులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, నేను నాస్తికుడు కావడానికి కారణమైన నేను ఎదోని ఎట్లయితా అనే పుస్తకాన్ని రాసిన ఐలయ్య సార్కి, నా ముందున్న మిత్రులకి, పెద్దలందరికీ సామాజిక ఉద్యమాలు ఇక్కడ నాతో ఏకీభవించటం చేయలేపండి. నా భావజాలంతో, నా ఆలోచనలతో దేవుడు లేడు అని నేను విశ్వసిస్తున్నాను. నాలాగా ఓకే. ఇక్కడ ఎంఎన్ఎస్ సభ్యులు, నాయకులు వాళ్ళు నచ్చిరా? మన సంఘం నచ్చిరా? చేయిస్తారు, లేకపోతే నా ఇజ్జత్ వేయదు. అంటే ఏమైనా పిలిస్తే ఒక్కడే పోతాడు, జస్ట్ సంఘం పేరు పెట్టుకుంటాడు, పిలవకపోతే పోతాడు, చిట్టు పంపిస్తాడు నీకు. నేను వచ్చిన పలానా లీడర్, నేను నన్ను పిలువు పిలువు పిలువు. సో ఇప్పుడు Periyar గురించి మాట్లాడాల్సి రావటం చాలా గొప్ప గౌరవంగా ఫీల్ అవుతున్నాను. నేను నిన్న అంటే నిన్ననే 1000 మందితో, 1060 మందితో Periyar జయంతిని విశాఖపట్నంలో జరిపాము. కేవలం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు మాత్రమే ఆ మీటింగ్లో పాల్గొనాలి, ఇతర సంఘాలు లేదు. ప్రతి ఒక్కరు ఎవరి నల్ల చొక్కా వాళ్ళు ఇంటికాడ వేసుకొని రావాలి. పాల్గొనేటోళ్ళు వాళ్ళ బువ్వ పైసలు వాళ్ళే ప్రతి ఒక్కరు ఇవ్వాలి. ఒక్క ఊరు నుంచి నలుగురు ఐదుగురు కారు పెట్టుకొని రావద్దు, మండలానికి ఒక్కరే రావాలని రూల్స్ పెట్టి ఓ 1000 మందిని పిలిచి సభ పెట్టినాం. అయితే దాన్ని మేము ఎక్కడ ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ, పేపర్ కానీ ఇచ్చుకోలేదు. పేపర్లు రావద్దని చెప్పినాం. ఎందుకంటే మేము అని మాట్లాడితే వాళ్ళే రాస్తే జనాలకు ఒకటి అర్థమైతే మమ్మల్ని అపార్థం చేసుకునే ఎక్కువైతాను. సో Periyar అంటే తమిళ భాషలో ఒక పెద్ద మనిషి, ఋషి అని అర్థం. ఆ పదాన్ని తమిళ ప్రజలందరూ ఆయనకు మాత్రమే వాడాలనుకుంటారు. బాబాసాహెబ్ అనేది కూడా ఒక గొప్ప ఉన్నతమైన గౌరవప్రదమైన పదం. అది అంబేద్కర్ గారికి మాత్రమే వాడతారు, ఇంకెవరికి వాడరు. అలాగే మహాత్మా అనే పదం కూడా చాలా గొప్పది, దాన్ని కేవలం పూలే గారికే వాడాలి. ఎందుకంటే ప్రజలందరూ కలిసి ఆయనకి మహాత్మా అనేటువంటి బిరుదు ఇచ్చారు. కానీ ఠాగూర్ గారు గాంధీ గారికి ఇచ్చారని గాంధీని మహాత్మా గాంధీ అనేస్తున్నారు.
మరి Periyar అనే పదం కూడా పేరు కాదు. ఆ పదాన్ని ఒక 38,000 మంది ఆడవాళ్ళు సమావేశ పెట్టుకొని మన జాతి విముక్తి ప్రదాత, మన హక్కుల కోసం పాటుపడిన మహనీయుడు, మనం ఎవరూ పట్టించుకోనప్పుడు మన కోసం కృషి చేసిన మహనీయుడు అని చెప్పి Periyar గారికి పౌర సన్మానంలో, అందులోనూ ప్రపంచంలోనే అంతమంది మహిళలు ఒక చోట సమావేశమై ఒక వ్యక్తి కోసం సమావేశమై ఆ బిరుదుని ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. ఇక్కడ Periyar రామస్వామి గారి తెలుగు సినిమా ఎంతమంది చూశారు? చేయలేపండి. Thank you so much. ఓహో, ఇంత ఉన్న మన వాట్సాప్ గ్రూప్ వెయిటింగ్ చూసినారు. అది కత్తి పద్మారావు గారు సార్ లాంటి వాళ్ళు మాటలు రాశారు, చాలా బాగా వచ్చింది. మన కట్టప్ప సత్యరాజు గారు ఆ సినిమాలో హీరోగా, ఖుష్బు గారు హీరోయిన్గా, మణి అమ్మాయిగా ఉన్నారు. అయితే Periyar గురించి మీరు పేరు ఎత్తగానే రెండు బూతు మాటలు వస్తాయి బుర్రలేని వాళ్ళ నుంచి. ఒకటి, తన కూతుర్ని పెళ్లి చేసుకున్న వ్యక్తి అని, రెండోది రాజ్యాంగాన్ని కాలు పెట్టిన దుర్మార్గుడు అని. మీరెవరితో అన్నా చెప్పుకుని ఇట్లా వేసేస్తారు, ఆన్సర్ తెలిస్తేనేమో తిప్పి కొట్టచ్చు, తెలియకపోతే ఇదేదో పొరపాటు చేసింది అనుకుంటాం. భారత రాజ్యాంగాన్ని ఎందుకు కాలబెట్టాడు? ఇందాక వరంగల్ క్వశ్చన్ నాకు ఇచ్చేసి ఆల్రెడీ. మిత్రులారా, 1950 జనవరి 26 రాజ్యాంగం అమలులోకి వచ్చాక తమిళనాడులో డాక్టర్ చదువు చదువుకోవడం కోసం కౌన్సిలింగ్ జరిగితే అక్కడ సాహు మహారాజు గారు రాజు చక్రవర్తి కాబట్టి ఆయన కొల్హాపూర్ సంస్థానంలో రిజర్వేషన్స్ ని డిక్లేర్ చేసేసి ఇప్పటి నుంచి ఆ రాజ్యంలో బడుగు బలహీన వర్గాలకి ప్రత్యేక సదుపాయాలు కల్పించి వాళ్ళకి చదువుల్లో ఉద్యోగాలు అవకాశాలు ఇస్తారని ఆయన నిర్ణయాధికారం కాబట్టి ఆయన ఇచ్చేశాడు. కానీ మద్రాసు ప్రావిన్సీలో ఆయన రాజు కాదు Periyar. కానీ ఆయన పోరాటం చేసి తన రాజకీయ నీతితో అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు వ్యతిరేకంగా అక్కడ కోమట్లు చేసిన పోరాటం, వాళ్ళు కోమట్లు కొంతమంది ధనవంతులు కలిసి పెట్టుకున్న జస్టిస్ పార్టీకి ఈయన మేనిఫెస్టో రాసిచ్చి మద్దతు ఇచ్చి దాన్ని అధికారంలోకి తెప్పించి కోలాపూర్ తర్వాత స్థానికంగా రిజర్వేషన్స్ సంపాదించింది Periyar రామస్వామి గారు. అయితే 1932 నుంచి మొదలైనటువంటి రిజర్వేషన్స్ 1950లో రాజ్యాంగం వచ్చిన తర్వాత ఒక చంపకం దొరై రాజన్ అనే ఆవిడ కేసు వేసింది. నా కూతురికి 60 మార్కులు 70 మార్కులు వచ్చాయి, ఆ బీసీ అమ్మాయికి 69 మార్కులు వచ్చాయి, ఒక మార్కు తక్కువ వచ్చినటువంటి ఆ బీసీ ఆమెకి ఉద్యోగం ఇచ్చారు యాజ్ పర్ రిజర్వేషన్స్. మరి ఇప్పుడు భారత రాజ్యాంగం ఆమోదించబడి అమలు పరుస్తుంది కాబట్టి ఇప్పటి వరకు ఉన్న చట్టాలన్నీ తొలగిస్తూ ఇదే అత్యున్నత చట్టంగా రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి చట్టం ముందు ఆర్టికల్ 14 ప్రకారంగా అందరూ సమానమే కాబట్టి, మరి నా కూతురు నేను బ్రాహ్మణ కులంలో పుట్టాను కాబట్టి ఆమె బీసీ కులంలో పుట్టిందనే పేరుతో ఆమెకు సీట్ ఇచ్చి నా బిడ్డకి ఇవ్వకపోవడం చట్టం ముందు సమానమనే ఆ మూల సూత్రానికి భంగకరమని కోర్టులో కేసు వేసి విజయం సాధించింది. ఆ విజయం సాధించి పెట్టిన వ్యక్తి భారత రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యుడే. అంటే చట్టాన్ని వారు ముందుగానే చదివి అర్థం చేసుకొని తెలివైన వాళ్ళ చుట్టం అనే దాన్ని నిరూపించి ఆ లొసుగులను పట్టుకొని వాళ్ళు ఉద్యమం కొట్టాక అటు తిరిగి ఇటు తిరిగి లబో దిబో అని మొత్తుకొని బాబు Periyar సాంబశివరావు దగ్గరికి వస్తుంది విషయం. ఆయన 6వ తరగతి మాత్రమే చదువుకున్న వ్యక్తి. ఇక్కడ మనం చాలా మంది 6 కంటే ఎక్కువ చదువుకున్నాం. 6వ తరగతి చదివిన ఆయన చాలా సునిశ్చితంగా పరిశీలించి ఇంగ్లీష్ భాషను కూడా నేర్చుకొని అర్థం చేసుకొని వివరించి అర్థం చేయించి రియలైజ్ చేయించాం, లైవ్ తీసుకుంటాం, ఏదైనా సెటైర్ ఇస్తాం, డైలాగ్ కొడతాం. అప్పుడు Periyar జైల్ బరో అని పిలుపునిచ్చారు. మన హక్కుల కోసం ఇది పూర్తిగా తప్పని ఆర్టికల్ 14కి F అనే క్లాజును జోడింపు చేయడం కోసం చేశారు పోరాటం. మాకు సమానత్వం అక్కర్లేదు, ఆత్మగౌరవం కావాలి, మీరు ఇచ్చే ఈ రిజర్వేషన్ మాకు భిక్ష కాదు. ఇంతకు బీసీ అంటే భారత చరిత్ర అన్నారు కదా, మా శ్రమ మీద ఈ దేశం నిలబడింది, నడుస్తుంది, అది మా హక్కు, మీరు ఇచ్చే భిక్షం కాదు, మాకు రాజ్యాంగమే అక్కర్లేదు అని ఆ పేపర్ని తీసి 14 ఆర్టికల్ని కాలబెడితే ఒక్క ఉద్యమకారుడు పిలుపునివ్వడంతో దాదాపు 3.5 లక్షల మంది స్వతంత్రంగా జైలుకి వెళ్ళిపోయింది. అందులో ఒక 8 సంవత్సరాల కుర్రోని నువ్వెందుకు వచ్చినావో జైలు కంటే మా అమ్మ నాన్న వచ్చిరని వచ్చిన. మరి మీ అమ్మ నాన్న ఎందుకు వచ్చిందంటే మా Periyar తాత చెప్పింది కాబట్టి వచ్చింది. మరి మీరు చదువుకునే కదా, మీకేం ఉద్యోగాలు రావు కదా, ఈ చట్టం ఉంటేంత పోతేంత అంటే మా నాయకుడు చెప్పిండు మేము చేస్తాం, మా నాయకుడిపై మాకు నమ్మకం ఉంది అని చెప్పి. ఆ క్రమంలో దాదాపు ఒక 200-300 మంది ప్రాణాలు కోల్పోయి 200-300 మంది గాయపడతారు. ఒక 60-70 మంది ప్రాణాలు కోల్పోతే అది దేశమంతటా విస్తరిస్తే, తమిళులు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ నిప్పుపెట్టి వెలిగిస్తే, దేశం కాలిపోతుంటే, రాజ్యాంగం కాలబడుతూ ఉంటే, అప్పుడు అప్పటి ప్రధాని నెహ్రూ గారు, రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతి గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా మళ్ళీ రివ్యూ చేసి మొట్టమొదటి రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ 14లో ఎఫ్ను జోడిస్తూ చట్టం ముందు అందరూ సమానమే, కానీ అసమానతలతో ఉన్న ఈ సమాజాన్ని సమానత్వం చేయడం కోసం జరిగే ప్రక్రియకు ఈ సమానత్వం అనే చట్టం అడ్డు కాకూడదు అని మార్పు చేశారు.
కాబట్టి బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని బలిసి తగులబెట్టలేదు. ఈ రాజ్యాంగం రక్షించడానికి ఉంది, పీడవికి దోపిడీకి గురైన వాళ్ళని అప్లిఫ్ట్ చేయడం కోసం ఉంది అని గుర్తు చేయడం కోసం కాల్చారు. అంతేకాని ఆయన మీద బుర్రలు చదివే పిచ్చి గలవారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం యొక్క అంబేద్కరు Periyar ప్రాణ స్నేహితులు. బర్మా, రంగూన్, మయన్మార్లో జరిగినటువంటి బౌద్ధ సంగీతలో బౌద్ధ సమ్మేళనంలో ఇద్దరు కలిసినప్పుడు, మిస్టర్ Periyar, నేను ఇంకా ఈ దేశంలో ఒక కన్క్లూజన్కి వచ్చేసాను, బౌద్ధం మాత్రమే శరణ్యం, అన్ని మత గ్రంథాలను పరిశీలించాక ఎన్ని ప్రయత్నాలు చేసినా సాధ్యం కావట్లేదు, మనం చేస్తున్న ఒప్పందం ప్రకారంగా, పూణే ఒడంబడిక ప్రకారంగా ఆ ప్రభుత్వం గాంధీ గారు చేయలేదు, ఇండియాలో ఇంకా సాధ్యం కాదు మార్పు, కాబట్టి నేను బౌద్ధాన్ని స్వీకరిస్తున్నానంటే Periyar రామస్వామి సలహా ఇస్తాడు. ఇక్కడ తీసుకుంటే నువ్వు ఒక్కడవే కండువా కప్పుకొని బుద్ధిస్టుని చెప్పుకున్నట్టు అవుద్ది, కొంతకాలం ఆగి నువ్వు తీసుకోవడానికి గల కారణాన్ని వివరించి లక్షలాది మందితో నువ్వు బౌద్ధంలోకి వెళ్తేనే ఈ దేశ ప్రజల మీద ప్రభావం పడుతుందని చెప్పడంతో కొన్ని సంవత్సరాలు తన నిర్ణయాన్ని వాయిదా వేసుకొని తన స్నేహితుడి మాటను గౌరవించి నలుమూలలా ప్రయాణించి 5-6 లక్షల మందితో 1956 అక్టోబర్ 14 ఈ భారతదేశ మూలవాసుల చరిత్ర కలిగిన నాగుల చరిత్ర కలిగిన నాగలాపూర్ అనే భారతదేశ గడ్డ మీద ఆయన ధర్మ పరివర్తన చేసి 22 సూత్రాలను ప్రకటించారు. 22 సూత్రాలను Periyar సమాధి కింద రాయమన్నాడు. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేనే లేడు, దేవుడు సృష్టించిన వాడు ఒక దుర్మార్గుడు, ప్రచారం చేసిన వాడు ఒక మూర్ఖుడు, నమ్మిన వాడు ఒక అవివేకి అని రాయమని చెప్పాడు. అసలు మన తెలంగాణలో Periyar విగ్రహం ఒక్కటి కూడా లేదు తెలుసా. ఆయన రిజర్వేషన్ల పితామహుడు. ఈరోజు బీసీలు కాస్త కూస్తో విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ పొందుతున్నారంటే మొట్టమొదటి రాజ్యాంగ సవరణే కారణం. లేకపోతే మనం గాలి కొట్టుకుపోయేటోళ్ళం. ఆ విషయం రిజర్వేషన్ అనుభవించే వాళ్ళకు కూడా ఎందుకు ఆ సవరణ జరిగింది, దానివల్ల ఏం మేలు జరిగిందనే అవగాహన లేకపోవడం, అది మన చైతన్యం కోల్పోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ భారత ఇంటర్నెట్ చరిత్రలో ఏ ఒక్క స్వతంత్ర సమరయోధుడు కూడా ఆయన రోజులు దేశ స్వాతంత్రం కోసం జైలుకు వెళ్ళలేదు. It's true. Indian హిస్టరీలో, ఫ్రీడమ్ ఫైటింగ్ హిస్టరీలో ఆయన రోజులు జైలుకు వెళ్ళిన వాడు లేడు. చిన్న ఇప్పటికీ కూడా ఆయనన్ని సార్లు ఆయనన్ని పోరాటాలు చేసిన వాడు ఎవరు లేరు. 100 సంవత్సరాల క్రితం 1924 సంవత్సరంలో కేరళ రాష్ట్రం, అప్పుడది ఉమ్మడి మలబారు తీరం, తమిళనాడు, మహారాష్ట్ర అవన్నీ కలిసి, కర్ణాటక, కేరళ, తమిళనాడు కలిసి ఒక ఉమ్మడి రాష్ట్రంగా ఉండేది.
ఆ ఉమ్మడి రాష్ట్రంలో వైకోం అనే ప్రాంతంలో ఒక శివాలయం ఉంటుంది. అందులోకి ఏ ఇతర కులస్తులు లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు. ఊరు మధ్యలో ఉన్న ఆ గుడిలో ఒక మూలకి న్యాయస్థానం ఉంటుంది, కోర్టు ఉంటుంది. ఆ కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నటువంటి ఒక కమ్యూనిస్ట్ పర్సన్ ఇప్పుడు మా శివుడికి బ్రహ్మోత్సవాలు ఏ ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ 12 రోజులు మీ దరిదాపులోకి రావద్దు అని ఆయన హుకుం జారీ చేస్తారు, బోర్డు పెట్టేస్తారు. ఈయన కుల ఎస్సీ కాదు మిత్రులారా, బీసీలు, గౌన్లోళ్ళు, కాపోళ్ళు, గొల్లోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, ముదిరాజులు ఈ వీధుల గుండా నడవకూడదు. అది ఊరు మధ్యలో ఉంటుంది దరిద్రం పాడుగా, దాని చుట్టూరంగా తిరిగిపోతే చాలా దూరం అవుతుంది. అయితే ఈయన ఆ దారి ఈయనకేం పని, మనకేం పని, గుడికేం పని? మనకు పని చేస్తే బతుకుతున్నాం, పనే దైవంగా నమ్మేస్తున్నాం. మన గొడ్రాయి, మన పోషణ, మన దేవుడు, మన పని కాడు ఉంటారు, మన ఇంటి కాడు ఉంటారు, ఏ ఊళ్ళో కాడు ఉంటారు, మన ఇంట్లో ఉంటారు. కానీ ఆ ప్రత్యేక పూజలు కోరుకునే ఆ గుడిలోకి మరి న్యాయవాది ఈయనకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. మనమైతే పోకపోతాం, పోరాడకపోతాం. ఏం చేయాలి? మీరు పోరాటం చేస్తే ఆయన బలం సరిపోక Periyar మద్దతు కోరితే ఈయన అక్కడికి వెళ్తారు. ఒక్కరోజు రెండు రోజులు కాదు, సంవత్సరాల తరబడి పోరాటం చేస్తారు. ఉత్తరప్రదేశ్లో నుంచి సిక్కులు కూడా వచ్చి ఏ మానవ హక్కుల పోరాటం ఇది, ఆ రోడ్డు మీద కుక్క వెళ్ళొచ్చు, నక్క వెళ్ళొచ్చు, పంది వెళ్ళొచ్చు, గాడిద వెళ్ళొచ్చు, ప్రాణమున్న మనిషిని నేను వెళ్ళకూడదా అని చెప్పి పోరాటం. ఆ పోరాటం జరుగుతున్నప్పుడు అక్కడున్న ట్రావెన్కోర్ సంస్థానపు మహారానికి అక్కడి పూజారులు సలహా ఇస్తారు. ఆ దళితుడు పోరాటం చేస్తున్నాడు, ఆ దుర్మార్గుడు చచ్చిపోవడం కోసం మేము ఒక యజ్ఞం చేస్తాం, 1,16,000 ఇస్తాడు. శత్రు సంహార యాగం చేస్తాడు. అప్పుడు రాజు వస్తాడు. మహారాణి యొక్క భర్త చచ్చిపోతాడు, ఈయన చచ్చిపోడు. ఆయన అప్పుడే కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత 1995 సంవత్సరాలు బతికినాడు. 73, 72లో చచ్చిపోయాడు. 1973లో, 1973 డిసెంబర్ 24న చనిపోయాడు. అది కూడా 19వ తేదీన, డిసెంబర్ 19వ తేదీన తను 95వ ఏట అయిపోయి 96వ ఏట ఓమిని వ్యాన్లో నించొని మూత్రం పోయలేని స్థితిలో ఉన్న ఆయన ఒక బ్లాడర్, ఒక పైపు పెట్టుకొని, బకెట్లు పెట్టుకొని, ఆ బకెట్లో మూత్రం సంచి పెట్టుకొని లేవలేని స్థితిలో కూడా ఉద్రేకపూరిత ఉపన్యాసాలు ఇస్తూ ఈ రాజ్యం నశించాలి, కొత్తగా తెచ్చిన ఈ నల్ల చట్టాలు నశించాలి అని తన శిష్యులే ముఖ్యమంత్రిగా ఉన్నా, రే మీరు ప్రజల పాలన చేయట్లేదు, గద్దె దిగండి అని చెప్పి అలా కొట్టండి, తన్నండి, తరమండి, దించేయండి అని చెప్పి మాట్లాడిన వ్యక్తి. ఒక 45 రాజకీయ పదవులు వస్తే ఆయన 41 ఏట రాజీనామా చేసి తర్వాత ఒక 50 ఏళ్ల పాటు ఏ రాజకీయ పదవి తీసుకోకుండా పోరాటం చేశాడు. ఆయన పెట్టినటువంటి ఉద్యమం పేరే 1922లో పెట్టాడు, సెల్ఫ్ రెస్పెక్ట్ మూవ్‌మెంట్, స్వయం గౌరవ పోరాటం. ఈ దేశంలో మీకు డబ్బు లేకపోతే బతికేయచ్చు కష్టపడి, తిండి లేకపోతే ఉపవాసం ఉండే వారం రోజులు బతకొచ్చు, ఇల్లు లేకపోతే ఎక్కడో చెట్టు కింద బతికేయచ్చు. కానీ డబ్బు కన్నా, తెలివి కన్నా, చదువు కన్నా, అధికారం కన్నా, సంపద కన్నా నాకు గౌరవమే అత్యంత విలువైందని చెప్పి స్వ అభిమాన ఉద్యమాన్ని నిర్మించారు. ఆయన ఆ ఉద్యమం నిర్మాణించడానికి ముందే ఆయన ఒక మున్నూరు కాపు కుటుంబంలో పుట్టాడు, బలిజ కుటుంబంలో పుట్టాడు. నాయకర్ అంటే అక్కడ కాపులు, కానీ ఇక్కడ కాపులంతా ఏం కాదు. అసలు కాపులకు కూడా వాళ్ళ నాయకులని తెలియదు, కాపులకు కూడా తెలియదు. ఇప్పుడు ఈ మధ్య కొంతమంది దేశ స్వాతంత్ర సమరయోధులు కానీ విప్లవకారులు కానీ ఏ కులస్తులో గుర్తించి ఆ కులం వాళ్ళే ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, కానీ ఈయన ఎవ్వరు చేసుకుంటాడు. ఎందుకో ఎరికేనా, దేశం కోసం అనేక సార్లు జైలుకు వెళ్ళినా, మన సమూల రాజకీయ వ్యవస్థలో మార్పు తీసుకొచ్చిన, దక్షిణ భారతదేశం మీద తనదైన ముద్ర వేసిన, భారత ఉప ప్రధాని అయ్యే పదవిని వెంట్రుకలా తీసేసిన, దక్షిణ భారతదేశ ప్రధాని అయ్యే అవకాశం వచ్చిన, ముఖ్యమంత్రిగా 10 సార్లు అవకాశం వచ్చిన, ఆయన సాంస్కృతిక విప్లవం కోసం కట్టుబడిన వ్యక్తి. కానీ కేవలం ఆయన్ని స్వాతంత్ర సమరయోధుడిగా ప్రచారం చేయకపోవడానికి, గొప్ప రాజకీయవేత్తగా ప్రచారం చేయకపోవడానికి, సంఘ సంస్కర్తగా మన బతుకుల్లో వెలుగు నింపిన వ్యక్తిగా గుర్తించకపోవడానికి కారణము ఆయన దైవాన్ని నిరాకరించడం. ఆయన దైవాన్ని నిరాకరించడం. ప్రజలందరూ సమస్యలుంటే పోరాడకుండా భజన చేస్తూ భక్తితో ఉపవాసం ఉండి బతుకుతున్నారు. భక్తి కాదు విముక్తి కావాలని చెప్పి అందరూ వినాయకుడిని పెడితే ఆయన కూడా వినాయకుడిని పెట్టాడు. Periyar వినాయకుడిని పెట్టాడు, పెట్టాడు వదిలేసాడు. బయలుదేరుతుని చేసుకోమన్నాడు. 9 రోజుల పాటు తీసుకెళ్లి హుస్సేన్ సాగర్ చేస్తే ఈయన దాన్ని పప్పు పప్పు వేసి ఆ ఉస్మానియా ముంగట ఒక చిన్న గుంతుంటే ఇది ఈ గుంత గుంత బాగలేదని దాన్ని ఆ గుంతలో పూడ్చిపెట్టింది. తెల్లారి కేసు వేస్తే కోర్టులో తప్పులు వచ్చి కూర్చున్నారు. ఏమైనా Periyar నువ్వు తప్పు చేసినావు, నిన్ను జైలు శిక్ష వేస్తున్నారంటే వేయండి అన్నాడు. ఆయన చెప్పేది అంటే ఉన్నదండి. ఏంటి అయ్యా, అయ్యా వీళ్ళందరూ అదే ఖైరతాబాద్ దగ్గర రోడ్డు మీద 1000 రూపాయలు పెట్టుకున్నారు విగ్రహాన్ని, నేను 1000 రూపాయలు పెట్టుకున్నా. వాళ్ళు 9 రోజులు పూజించారు, నేను కూడా 9 రోజులు వాళ్ళు పూజించారు. వాళ్ళు అంత అయిపోయినాక తీసుకుపోయి నీళ్ళలో ఖరాబ్ చేసిరు. అంత అయిపోయినాక నేను తప్పు తప్పు చేసి ఈ గుంత పూడ్చిన. వాళ్ళు ఏం తప్పు చేసిరో నేను అదే తప్పు చేసిన, వాళ్ళందరికీ ఏ శిక్ష చేస్తారో నాకు కూడా గదే వేయండి అని చెప్తున్నాను.
అంతే. విగ్రహాలకి ప్రాణ ప్రతిష్ఠ చేస్తా అన్నప్పుడు మరి కడజాతి వాళ్ళకి కూడా నీ మంత్రాలతో కడిగి పడేయచ్చు కదా అన్నాడు. ఆయన అనుభవించిన పోరాటం, మన బాధలు మామూలు కాదనుకున్నాను. ఇక ఆయన మనవరాలు వయసున్న ఆవిడని పెళ్లి చేసుకోవడం అనే టాపిక్ చెప్పేస్తాను. నిజానికి వాళ్ళ భార్య చనిపోయిన తర్వాత ఆయన పట్టించుకోలేదు. సగటు మహిళ 29 సంవత్సరాలు బతుకుద్ది, కానీ నా భార్య 35 సంవత్సరాలు బతికింది, ఈ భారతదేశ సగటు మహిళ కంటే ఎక్కువే బతికింది, నేను ఏడవను, పిండ ప్రదానాలు పెట్టను అని చెప్పి చెవ ముందే ప్రకటించింది. ప్రజా చైతన్యంలో పరిగెడుతూ పరిగెడుతూ ఆయనకు 69 ఏళ్ళు వచ్చాక, ఆయనకు 70 ఏళ్ళు, 69, 70 ఏళ్ళు వచ్చాక ఆయన సంపాదించిన సంపదలు విరాళాలు సేకరించి నిర్మించిన స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, ఆసియా ఖండంలోనే మొట్టమొదటి మహిళా టెక్నికల్ యూనివర్సిటీ స్థాపించిన మహనీయుడు ఆయన. ఆ ఆస్తులన్నీ లేకపోతే ఉద్యమం నిలబడదని చెప్పి ఈ ఆస్తులు ఈయన తర్వాత భారత స్వాతంత్రం వచ్చాక చచ్చిపోయారు ఆయన మిత్రులారా. అప్పుడున్న చట్టాల ప్రకారంగా ఆయన అన్నతమ్ములు అక్క చెల్లెలు వచ్చి ఆ ఆస్తులు తీసుకుపోతే ఆయన ఆశయంతో పనిచేసే ఉద్యమకారులకి ఆధారం ఉండాలని గుర్తించి చట్ట ప్రకారంగా తనకు సేవలు చేస్తూ సహాయపడుతున్న తన మనవరాలు వయసు ఉన్నటువంటి మణియమ్మ మెడలో దండేసి చట్ట ప్రకారంగా సైన్ చేసి నా భార్య హోదా ఈమెకి ఇస్తున్నాను, సెక్స్ కోసమో ఈమెతో పిల్లలు కనడం కోసమో నేను 70 ఏట పెళ్లి చేసుకోవట్లేదు, ఈమె నా ఉద్యమ వారసురాలు అని ప్రకటించాడు. అది కూడా పానం కింద మీద అయి చచ్చిపోతున్నాడని డాక్టర్లు చెప్పినాక ఆ తల్లి ఆయన్ని తాతగా భావించిందో భర్తగా భావించిందో ఆలోచించడమే నీచం. ఆయనకు సేవలు చేసి మరో 25 సంవత్సరాలు నన్ను బతికించింది. ఆయన నా పెళ్లి చేసుకోగానే ద్రవిడ కజగమని ఉన్నటువంటి సామాజిక ఉద్యమాన్ని రాజకీయ పార్టీగా ద్రవిడ మున్నేట్ర కజగాన్ని స్థాపించారు. ఆ తర్వాత అది కూడా చీలికలు వచ్చి అన్నా డిఎంకే వచ్చింది. మీ అందరికీ కరుణానిధి, అన్నాదురై, ఎంజీఆర్ ఆ చరిత్రలన్నీ మీకు తెలిసే ఉంటాయి. ఆ తర్వాత ఆయన మొట్టమొదటిగా 1969లోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మిత్రులారా. మరి అలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక రాజకీయ ప్రత్యామ్నాయం వచ్చి ఇప్పటికీ అక్కడ మన 40, 29 ఏమో ఉంటాయి, 30 అనుకుంటాను, అన్ని ఎంపీ స్థానాలు వీళ్ళకే వచ్చాయి. సమయపాలన పాటిస్తూ అందరికీ ధన్యవాదాలు.